జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తనకు తాను దైవాంశ సంభూతుడిగా ఆయన భావిస్తూ ఉంటారు. నేను ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, ఎదుటి వాళ్ళు ఏం చేసినా లోక వినాశనం కోసమే, నేను పైనుంచి దిగొచ్చినటువంటి దేవుణ్ణి అందరూ నా ఆశీస్సులు తీసుకోవాలి, నాకు భజన చేయాలి, సేవ చేయాలి, అంతేగాని నన్ను ఎవరూ విమర్శించే అంత సాహసం చేయకూడదు, విమర్శించే అంత స్థాయి ఎవరికీ లేదు అని తనకు తాను ఊహాలోకంలో భ్రమయుగంలో భ్రమయుగంలో విహరించే ఒక వింత జీవి పవన్ కళ్యాణ్. తనకున్నటువంటి యాటిట్యూడ్, ఓ నేను అందరికీ ప్రత్యేకం, అందరిలో అసలు ఎవరిది నా స్థాయి కాదు అని చెప్పి ఆయన మాట తీరు, ఆయన భాష ఎన్నోసార్లు అవి నిరూపితం చేస్తూ ఉంటాయి. రాజకీయంగా తాను ఒక నథింగ్ అని, రాజకీయంగా పవన్ కళ్యాణ్ అంటే ఒక శూన్య సింబల్ అని ఆయన తెలుసుకోలేకపోతున్నారు. ఈ మధ్య చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపి రెండు రోజులు సభలో ర్యాలీలు ఏవో పెట్టారు తిరుగుసందుల్లో. అండ్ చంద్రబాబుతో కలిసైనా విడిగా అయినా పవన్ కళ్యాణ్ పదే పదే మాట్లాడేది, మీకోసం త్యాగం చేశా, మీకోసం రోజుకు కోట్లు సంపాదించే సినిమా ఫీల్డ్ను వదిలేసా, ఏడ వదిలేసావు, తిరుగుతున్నావు కదా. సరే ఆయన చెప్పే మాటలు, మీకోసం వదిలేసా, మీకోసం అందరితో తిట్టించుకుంటున్నా, మీకోసం ప్రతి అడ్డమైనోడు తిడుతుంటే పడుతున్నా, ప్రతి అడ్డమైనోడితో విమర్శలు ఎదుర్కొంటున్నా, ప్రతి అడ్డమైన వ్యక్తి నన్ను విమర్శిస్తుంటే భరిస్తున్నా మీకోసం. రెగ్యులర్గా రిపీటెడ్గా యూజ్ చేసే పదం నాకు నిజంగా అర్థం కాలే. అడ్డమైన మనిషి అంటే అంటే దాని మీనింగ్ ఏంటి? ఎవరు అడ్డమైన మనుషులు? ఎవరైనా వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగత జీవితంలో ఎవరైనా బంధాలను మోసం చేసిన వాళ్ళని అంటున్నాడా పవన్ కళ్యాణ్ అడ్డమైన వ్యక్తులని? లేకుంటే రాజకీయంగా ఇప్పటివరకు ఎమ్మెల్యేగా కూడా కాలేని వ్యక్తులు ఎవరైనా పవన్ కళ్యాణ్ విమర్శిస్తుంటే పవన్ కళ్యాణ్గా గాలుతూ ఉందా? పార్టీలు పెట్టి పది పదహైదేళ్ళైనా రాజకీయాల్లోకి వచ్చి సాధించింది ఏమీ లేకపోగా పైపెచ్చు నాకు నేను తోపని చెప్పి ఊహించుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి చెబుతున్నాడా పవన్ కళ్యాణ్ నేను అడ్డమైన వ్యక్తులు అని చెప్పి వాళ్ళని ఏమైనా ఉద్దేశించి అంటున్నారా? నాకు అర్థం కాలే. అడ్డమైన వ్యక్తులు ఎవరు? ఎంపీలుగా పనిచేసిన వాళ్ళ, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళ, మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళ, వీళ్ళ అడ్డమైన వ్యక్తులను పవన్ కళ్యాణ్ అనేది వాళ్ళని ఎట్లా అంటాడు? They have already proved. ప్రజాక్షేత్రంలో వాళ్ళు నిరూపించుకున్నారు. ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, ఎంపీలు అయ్యారు. మరి పవన్ కళ్యాణ్ లాంటి జీరో వ్యక్తి, ఇప్పటికైతే జీరోనేగా, మరి పవన్ కళ్యాణ్ లాంటి జీరో వ్యక్తి అడ్డమైన వాళ్ళు అని ఇంకొకరిని ఎలా విమర్శిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
పోనీ ఈయన పదం వాడొచ్చా? వేరే వాళ్ళు విమర్శలు చేస్తే ఈయన పడుతున్నాడా? ఈయన ఎవరిని చేయట్లేదా? మహిళ అనే గౌరవం లేకుండా రోజా గారిని డైమండ్ రాణి డైమండ్ రాణి ఒక పదం అలా యూజ్ చేయొచ్చా? తొక్కి పడేస్తాను అనొచ్చా? తన్ని గోదాట్లకు అది కలిపేస్తా అనొచ్చా? పీక బిసుకుతా అనొచ్చా? గొంతు మీద కాలు పెట్టి తొక్కుతా అనొచ్చా? ఇవన్నీ అడ్డదిడ్డమైన వ్యక్తులు చేసే కమెంట్స్ కదా. ఈయనేమో అటువైపు వాళ్ళని ఎన్నైనా తిట్టొచ్చా? అటువైపు వాళ్ళు తిరిగి తిడితే వాళ్ళు అడ్డమైన వ్యక్తులా? మరి పవన్ కళ్యాణ్ నిలువుతనం ఏంది అని నాకు అర్థం కాలే. పవన్ కళ్యాణ్ నిలువుతనం ఏంటి? వాళ్ళందరూ అడ్డమైన వ్యక్తులు అంటే ఈయన ఎంత నిలువెత్తు వ్యక్తి? ఎందులో నిలువెత్తు వ్యక్తి? వ్యక్తిగత జీవితం గురించి అంటున్నాడా? రాజకీయ జీవితం గురించి అంటున్నాడా? ప్రొఫెషనల్ జీవితం గురించి అంటున్నాడా? దేంట్లో ఈయన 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 నిలువెత్తు మనిషి? మిగతా వాళ్ళు దేంట్లో అడ్డదిడ్డమైన వ్యక్తులు అయిపోయారు? ఎందుకు పదే పదే ఆ పదం యూజ్ చేయడం? చెప్పానుగా, తనకు తను దైవాంశ సంభూతుణ్ణి అని చెప్పి ఆయన భావిస్తూ ఉంటాడు కాబట్టి ఇటువంటి మాటలన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఆయన ఎప్పటికీ రియలైజ్ కాలేరు సినిమా వాళ్ళు. ఏమైనా సినిమా ఫంక్షన్ పోయినప్పుడు ఆ కోతులు లాంటి కొందరు అభిమానులు ఏ ఏ అని అరుస్తుంటారు కదా, ఇంక వీళ్ళు దానికే మనం దేవుళ్ళం అనేసుకుంటారు. రాజకీయ జీవితంలోకి వచ్చినా ప్రజాక్షేత్రంలోకి వచ్చినా ఆ ఫీల్ పోగొట్టుకోలేక బొక్క బోర్లా పడి అసలు నిజం తెలిసి అసలు నిజం తెలిసి మనకు వడవర రాజకీయాలు అని చెప్పి పార్టీలు మూసేసుకోను, పార్టీలు ఇంకో పార్టీల్లో కలిపేసుకోను, రాజకీయాలు వదిలేసుకోను, చివరికి మళ్ళీ వెళ్ళి సినిమాలు తీసుకుంటారు.